హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. ఇప్పుడు నేను చేసేస్తున్నాను ఏంటంటే, మా ఇంటికి చుట్టాలు వస్తున్నారనమాట. అందుకని చెప్పేసి వాళ్ళ కోసము పాకం గారెలు అలాగే ఉల్లిగారెలు వేద్దాం అనుకుంటున్నాను. సో మీకు చూపిద్దామనేసి, తెలియని వాళ్ళు అయితే చూసి చేసుకుంటారు కదా అనేసి చేస్తున్నాను. అండ్ ఆల్సో అక్కడ పక్కనే ప్లేట్లో ఏంటంటే నేను ఆల్రెడీ పాకం పెట్టేసుకున్నాను. అది ఎలా పెట్టుకుంటారంటే బెల్లంతో నీళ్ళు పోసుకుని కొంచెం గ్యాస్ మీద ఉడికించుకుంటే ఆ పాకంలో జిగురులాగా అవుతుంది. అది బెల్లం పెట్టేసుకున్నట్టు అనమాట పాకానికి. నేను ఆల్రెడీ ఇక్కడ పిండి రుబ్బేసి పెట్టేసుకున్నానండి. కొంచెం మెత్తగా అయితే రుబ్బుకోవాలి. ఇదేం పిండి అయితే మినపప్పు ఉంటుంది కదా, అది నానపెట్టేసుకోవాలి ఒక 4-5 అవర్స్. చూసారా నేను ఇప్పుడు ఎలా కలుపుకుంటున్నానో, కొంచెం సాల్ట్ వేసుకుని కలిపేసుకోవాలి. ఇవేంటంటే నేను ఉల్లిగారెలకి ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, అల్లం ముక్కలు కట్ చేసి పెట్టేసుకున్నాను. వీటికైతే కొంచెం గట్టిగానే రుబ్బుకోవాలండి పిండి. ఆల్రెడీ నూనె పెట్టేసి నేను 10 మినిట్స్ అయింది. పెట్టుకుని ఉంచుకుంటే బాగా మరుగుద్ది నూనె. ఇప్పుడు నేను పాకం గారెలు అయితే వేసిస్తున్నాను. ఆల్రెడీ కొన్ని వేసాను, ఇప్పుడు అయితే వేసేస్తున్నానండి మిగతావి. వాళ్ళు వచ్చేస్తున్నారంట, ఆల్రెడీ ఫోన్ చేశారు. అండ్ అలాగే చూసారు కదా, ముందు ఇలా ఉండలా తీసుకోవాలి చేతికి మంచిగా. తర్వాత ప్లాస్టిక్ పేపర్లో కవర్లో వేసుకుని అలా మధ్యలో పెట్టుకోవాలండి హోల్లాగా, లేకపోతే నీట్గా రావన్నమాట, లోపల ఉడకవు. అండ్ అలాగే ఒకవైపు ఒక 2 మినిట్స్ ఏగనివ్వాలి. ఏగనిచ్చాక అప్పుడు రెండోసారి తిప్పుకోవాలండి గారెని. ఇది మన ఈస్ట్ గోదావరి సైడు బాగా ఫేమస్ అనమాట. అంత తెలంగాణ వాళ్ళ సైడు అంత తెలియదు అనుకుంటా, ఎందుకంటే మా ఫ్రెండ్స్ వాళ్ళు ఉన్నారు ఇక్కడ, మాకు ఇవేంటి అని మాకు తెలియదు అని అడుగుతారనమాట. అందుకని చెప్పేసి అంటున్నాను, మిగతా వాళ్ళ సంగతి నాకు తెలియదు మరి. ఒకసారి ఆవిడ వచ్చినప్పుడు ఇలాగ చేసి పెట్టాను, చాలా బాగున్నాయి చాలా బాగున్నాయి అని తిన్నారు. మళ్ళీ వచ్చినప్పుడు మళ్ళీ చెయ్యండి అని చెప్పేసి కూడా చెప్పారు. ఇంకేంటండి సంగతులు? నాకు తెలిసి మీరు కూడా చేసుకుంటారు అనుకుంటున్నాను. చేసుకుని ట్రై చేయండి ఒకసారి, చాలా బాగుంటాయి. ప్రాసెస్ కూడా పెద్దదేం కాదండి. మీకు ఏమైనా డౌట్లు వస్తే నన్ను అడగండి, నేను చెప్తాను ఒకసారేనా. చూసారు కదా, అలా కొంతసేపు పాకంలో వేసి నానబెట్టుకోవాలి. నేను ఎన్నో గారెలు అయితే నానబెట్టలేదండి, పప్పు కొద్దిగానే నానబెట్టాను. అందుకే పాకం నా చిన్న దాంట్లో అయితే వేసుకున్నాను బెల్లం పాకం. ఎక్కువ క్వాంటిటీ గారెలు అయితే కొంచెం పెద్ద గిన్నె పెట్టుకోవాలి గారెలకి. ఇంతకు ముందు అయితే పండగలకి తెగ వండుకునే వాళ్ళమండి, చుట్టాలందరూ వచ్చేవాళ్ళు కదా. ఈ గారెలు అనేది చాలా పెద్ద పండగలా ఉండేది. అందరూ కలిసి కూర్చుని కబుర్లు చెప్పుకుంటా వండుకునే వాళ్ళము.
ఇప్పుడు పండగలకు కూడా ఎవరు కలుస్తున్నారండి, ఎవరింటికాడ వాళ్ళే ఉంటున్నారు. ఇప్పుడు ఆల్మోస్ట్ పాకం గారెలు అయితే ఓవర్ అయిపోయినాయండి. చూపిస్తున్నాను చూడండి, చాలా బాగా వచ్చినాయి కదా, చాలా క్రిస్పీగా చూస్తుంటే నోరు ఊరుతుంది. నేను ఇంకా తినలేదు, మీకు చూపిస్తున్నాను ఫస్ట్. ఇవి వచ్చేసి ఉల్లిగారెలండి. ఇందులో కలిపేసుకోవాలి ఉల్లిపాయలు అవిని, ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు అల్లం ముక్కలు కలిపేసుకుని అందులో కొంచెం మొరంగా ఉండాలండి. ఈ పిండి ఆ పిండిలా కాదు, కొంచెం కొంచెం థిక్ క్వాంటిటీ అయితే అయి ఉండాలి. ఇది కూడా సేమ్ అలాగే అండి. ప్లాస్టిక్ దాని మీద వేసేసుకుని కవర్ మీద మధ్యలో హోల్ అయితే పెట్టుకుని వేసేసుకోవాలి. చూపిస్తున్నాను చూడండి మీకు ఆల్రెడీ మీకు ఎలా చూపిస్తున్నానో అలాగే చూసి వేసుకోండి, బాగా వస్తాయి. ఒక 1 మినిట్ అయితే ఏగేదాకా అయితే తిప్పకండి వేరే సైడు. ఇప్పుడు వేరే సైడ్ తిప్పాక అది 2 మినిట్స్ అయితే వేగాలి. ఆ కలర్లో రావాలి మనకి, లైట్ గోల్డెన్ కలర్లో. చూసారు కదా నేను ఎలా ఏ కలర్లో తీస్తున్నానో మీరు చూస్తున్నట్టున్నారు కదా. చాలా బాగుంటున్నాయండి ఇవి కూడా. చాలా తక్కువ క్వాంటిటీ అయితే నానపెట్టాను నేను పిండి, ఇద్దరే వస్తున్నారు అందుకని. చూసారు కదా, ఇవైతే ఉల్లిగారెలు, ఇవైతే పానకం గారెలు. చాలా అయితే చాలా బాగా వచ్చినాయండి, బాగా కుదిరింది ఫుడ్ వచ్చేసి. ఇప్పుడు మీకు చూపిస్తాను చూడండి ఎలా ఉన్నాయి ఫ్రెండ్స్, బాగున్నాయా? బాగుంటే నా వీడియో లైక్ చేయండి, మరి షేర్ చేయండి, సరేనా? ఇలాంటి వీడియోలతో మీ ముందుకు ఇంకా వస్తాను. అండ్ అలాగే ఒక చిన్న టిప్ చెప్తాను, సోడా కూడా వేసుకోండి ఇందులో, బాగా గుల్లగా వస్తే, ఓకేనా? Bye bye.